Welcome to Purna farms agriculture. Friends, మీరు చూస్తున్నది పెబ్బేరు ఆవుల సంత. ఈరోజు అనగా డిసెంబర్ 6, 2024కి సంబంధించిన వీడియో ఫ్రెండ్స్ ఇది. ఎవరన్నా కొత్తగా చూస్తుంటే మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి, వీడియో అయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఈ వారం మార్కెట్లో రేట్లు ఎట్లున్నా చూద్దాం ఫ్రెండ్స్. చూసే ముందు కొత్త వాళ్ళు అయితే సబ్స్క్రైబ్ అయితే చేయడం మర్చిపోకండి. ఈ వారం ధరలు అయితే చూద్దాం మార్కెట్లో అయితే మనం. ఎట్లున్నాయి రేటు?
86,000 చెప్పినా.
86,000. కట్టినా?
కట్టినాయి.
యాది కట్టి ఈ రెండు కట్టినా?
రెండు కట్టినాయి.
అది ఎన్ని నెలలు, అది ఎన్ని నెలలు?
4 4 నెలలు
రెండు 4 4 నెలల సోళ్ళు. గడాలు పోయినా?
అయినాయి.
అడిగిరేమో ఎవరైనా?
అడుగుతున్నాం 72,000.
ఎంత అడుగుతుండ్రు? 72,000 అడుగుతున్నారు. నువ్వే అడుగున్నావు మళ్ళా?
నేను 80 చెప్తాను. 80కి అయితే ఇద్దాం.
80కి అయితే ఇద్దాం అనుకుంటున్నావు. ఊరేది మనది?
మందాపూర్, పాన్గల్ మండలం.
మందాపూర్, పాన్గాల్ మండల్, వనపర్తి జిల్లా. పేరు?
ఆంజనేయులు.
ఆంజనేయులు. నెంబర్ చెప్పు సరే.
6281872292.
6281872292. ఫండ్స్ ఎవరికైనా అవసరం అయితే ఆవులు కావాలంటే కాంటాక్ట్ చేయండి తన్ని. ఏమున్నాయి ఆవులకు? ఎట్లా రేటు?
65 చెప్పిన సార్.
రెండింటికి 65? కట్టినా ఇవి?
చూడండి,
అదే ఎన్ని నెలలు, ఇది ఎన్ని నెలలు?
8 నెలలు.
ఇది 8 నెలలు, అది
ఇది ఐదో నెల.
5వ నెల. ఏ ఊరు మనది?
బాపల్దొడ్డి, బాపల్దొడ్డి,
బాపల్దొడ్డి మండల్, కృష్ణగిరి మండల్, కర్నూలు జిల్లా.
కృష్ణగిరి మండలం,
నెంబర్ చెప్పు సార్ నీది.
06
06. అదే 0 ఉంటుందా ఫస్ట్?
62 మర్చిపోయినది.
62 62 81 88 44 50.
ఇక్కడ ఫోన్ 62 81 88 44 50.
ఎవరికన్నా అవసరం అయితే ఆవులు కావాలంటే కాంటాక్ట్ చేయండి తను. ఎట్లా ఆవుకు? 55. ఏ ఊరు మనది? నాసనల్లి మండల్, వనపర్తి మండల్, వనపర్తి జిల్లా. కట్టినట్లుంది, ఈయన అయినట్లుంది.
అవుతుంది ఈ వారంలో అయితే.
వారం 10 రోజులు అయితే ఇంతదంట మళ్ళా. ఎన్నో అవుతావు ఇది? ఇప్పుడు ఇంతే రెండో అవుతా. పాలు ఏమి ఇస్తుంది? 2 లీటర్లు ఇస్తుంది. పొద్దున 2, సాయంత్రం 2. నెంబర్ చెప్పు. నెంబర్ 9948913185. పేరు భాస్కర్. ఎవరికన్నా ఇంతకుముందు ఫస్ట్ ఈతల కోడే పుట్టిందంట, బాగుందంట. ఎవరికైనా ఇప్పుడు కూడా కావాలనుకుంటే ఈయన అయిందంట. నచ్చితే కాంటాక్ట్ చేయండి భాస్కర్ని.
ఇదే పాలపల్ల దూడనంట. ఇంకా 56 సైజు ఉందంట. పెయ్య దూడ ఇది. అవతల ఇవతల రెండు ఆవులు కూడా ఉన్నాయి. మరి ఎంత పాలపల్ల దూడకు ఫస్ట్?
54 చెప్పిన.
54,000 అయితే ఈ పాలపల్ల తరపుకు చెప్తున్నారు. ఇది 46,000 అయితే చెప్తున్నారు.
46.
46,000. కట్టిందా ఇది?
కట్టిందన్న.
ఎన్ని నెలలు?
ఇది 4 నెలలు దాటింది.
4 నెలలు దాటింది. అది 6 నెలలు దాటిందంట అవతలది.
అది 6 నెలలు దాటింది. రెండాలో.
పొదుగు దగ్గర కూడా చేయబెట్టినా కూడా ఏమన్నా అంట. మంచి సాధు ఆవులట ఇవి. మరి చేయబెట్టి చూపిస్తాడంట. పొదుగు దగ్గర చేయబెట్టిన ఏమంటలేవు ఫ్రెండ్స్. మరి మన దేవురు జవాయిపల్లి, కొల్లాపూర్ మండల్, నాగర్ కర్నూలు జిల్లాకు చెందిన మన ఇది కూడా ఏమన్నదంట. మళ్ళీ ఇది కూడా పొదుగు దగ్గర చేయబెట్టి చూపిస్తున్నాడు. చాలా మంచి ఆవులు లాక్కున్నాయి. మరి ఎవరికైనా అవసరం అయితే ఈ రామస్వామిని కాంటాక్ట్ చేయండి. నెంబర్ చెప్పు సార్.
9133438460.
9133438460. ఫండ్స్ మీకు ఆవులు కావాలనుకుంటే. సేద్యం గిట్లా చేసినా ఇవి?
సరే చేయలేనా?
సేద్యం అయితే ఇది ఒక్కటి సేద్యం చేసిందంట. అవతలది అయితే ఏం చేసలేదట. మీకు అవసరం అయితే ఈ రామస్వామిని కాంటాక్ట్ చేసి మాట్లాడుకోండి. సేల్ కాకపోతే. ఈడ కూడా జావాయిపల్లి ఆయన పట్టుకొచ్చిండు సత్యనారాయణ. ఎట్లా ఆవులు ఇవి?
1,10,000 చెప్పింది.
1,10,000 కట్టినవి. మళ్ళా రెండు ఎన్ని నెలలు?
రెండు కట్టిన. ఇది 7 నెలలు ఉంటుంది, 4 నెలలు.
అవతలది 7 నెలల సుడంట, ఇది 4 నెలల సుడంట. అడిగిరు ఎవరన్నా మళ్ళా?
ఆడుతున్న 90,000.
90,000కు అడిగిపోతున్నారట. నువ్వెంతలో ఉన్నావు మళ్ళా?
లక్ష అయితే ఇవ్వాలి.
1,00,000 అయితే ఇవ్వాలనుకున్నావు. ఇంకా ఎన్ని తెచ్చిన ఆవులు? ఈ రెండే ఉన్నాయా? ఆడ కూడా ఉన్నాయా? ఇంకా కూడా ఉన్నాయంట. ఒకసారి నెంబర్ చెప్పు.
99 49 18 75
99 49 18 చెప్పు మళ్ళా చెప్పు.
99 49 18 8 75 16.
99 49 1 8 7 5 1 6. ఎవరికైనా కావాలనుకుంటే ఈ జవాయిపల్లి సత్యనారాయణ కాంటాక్ట్ చేయండి. సంఖ కింద చేయి పెట్టినామన్నమాట. పిల్లాడు మళ్ళీ బాగానే చేయి పెట్టి చూపుతున్నాడు.
ఏమన్నా
వీడు మంచి తెలివంతులు లాక్కున్నాడు.
చూపిస్తున్నాడు.
వీడు కూడా దందా బాగా దందా స్టార్ట్ చేయి, ఇట్లే ఇంకా చదువుకోకు.
ఇదే దందలోనే అంతే సార్, దందలే ఇదే మంచిది.
చదువుకుంటే ఇదే మంచిగా ఉంటుంది.
చదువుకున్నా ఇదే మంచిది.
పైసలు వస్తాయి ఇదైతే మంచిది.
ఈ దందనే మంచిది సార్.
మళ్ళా
ఎలా బాగా పిల్లోడైతే బాగున్నాడు సార్.
మళ్ళా ఇంకా పిల్లోడు బాగున్నాడు అటు. ఇది కూడా వీళ్ళదేనంట. ఇదెంత ఉంటుంది? 45 కట్టిందా ఇది?
కట్టింది అంత నెల పోతే
నెల రోజుల్లో ఇంతదంట ఫ్రెండ్స్. ఇది కూడా వీళ్ళదేనట. అవి రెండు మీవేనా? అవతల ఆడ కనిపించేటివి కూడా మూడు. ఇవెంత ఉంటాయి?
5,20,000.
ఈ రెండిటికి 1,20,000 అయితే చెప్తున్నారు. 1,20,000. అది అదెట్లా?
ఈడ దూడ ఆవులు ఉన్నాయి. ఈ రెండు ఆవులకి ఎట్లా?
55.
ఇది ఒకటే తల్లి పిల్ల రెండు కలిసి పేదూడ ఉంది.
తల్లి పిల్ల.
55,000 చెప్తున్నారు, 55,000.
45,000.
అది 45 కట్టింది. అది ఎన్ని నెలలు?
4 నెలలు.
4 నెలల సుడి. ఏ ఊరు మనది?
కొండూరు.
కొండూరు మండల్, పెంట్లవెల్లి మండల్, కొండూరు, నాగర్ కర్నూలు జిల్లా.
బెంగాల్.
ఏం పేరు? రామకృష్ణ. నెంబర్ చెప్పు సార్ నేను.
996353531029.
996393531029. ఎవరికైనా కావాలనుకుంటే ఇలా పెంట్లవెల్లి, కొండూరు, నాగర్ కర్నూలు జిల్లా వీళ్ళని కాంటాక్ట్ చేసి మాట్లాడుకోండి. ఫండ్స్ ఇక్కడ కూడా మంచి రెండు జతల ఆవులు పట్టుకొచ్చిండ్రు వీళ్ళు. మరి బాగానే ఆవుల వ్యాపారం చేస్తుంటారు. ఎంత ఈ ఆవులకు? ఫస్ట్ చూద్దాం.
1,10,000 చెప్పినా?
1,10,000 అయితే రేటు చెప్తున్నాడు, 1,10,000. అడిగిరే మళ్ళా?
అడిగినా 95 అడిగారు.
ఎంత అడిగినరు? 95,000 అడిగిపోతున్నారట. నువ్వే అడుకున్నావు మళ్ళా?
1,05,000 ఖచ్చితం ఉన్నాను.
1,05,000కి అయితే ఇద్దాం అనుకుంటున్నావు.
రెండు గడలు పోయినాయి.
ఈ రెండు గడాలు పోయినాయంట. ఇది ఎన్ని నెలలు ఉంటుంది?
ఇది 7 మంత్ అన్న,
ఇది 7 నెలల సుడి. అవతలది 6 నెలల సుడి అంట ఫ్రెండ్స్.
6 నెలలు వస్తుంది.
మరి మీకు ఎవరికన్నా నచ్చితే గిన జావాయిపల్లి బాలకృష్ణని కాంటాక్ట్ చేయండి. నెంబర్ చెప్పు సార్.
9701734730.
9701734730. అట్లే మలుపు. నచ్చితే గిన సేల్ కాకుంటే ఆవుల వ్యాపారం వీళ్ళు పెద్ద మొత్తంలో చేస్తుంటారు. ఎనీ టైం వీళ్ళతో ఒక 4-5 జతలైనా ఆవులు ఉంటాయి. మరి నచ్చితే గిన ఈ బాలకృష్ణని కాంటాక్ట్ చేసి మాట్లాడుకోండి. ఫ్రెండ్స్, ఇవి పొదుగు దగ్గర చేయి పెట్టినా కూడా ఏమనమంట. ఈ పిల్లోడు మరి బాగానే చేయి పెట్టి చూపిస్తున్నాడు. వస్తున్నాయా పాలు? వచ్చినాయి, వచ్చినాయా? దానికి ఎటు పా వద్దా? ఫ్రెండ్స్, మరి మీకు ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే మాట్లాడుకోండి ఎవరైనా సరే. ఇది ఎట్లా? ఇదెట్లా? ఇదెంత అంటే?
అన్న మన ఇది 46 చెప్పినా
అవు మళ్ళీ ఎట్లా అంటున్నా, నాకు తెలుసు మనదని. 46 కట్టిందా ఇది?
కట్టిందన్న.
ఎన్ని నెలలు ఇది?
46 చెప్పిన అడిగా అన్న.
ఎన్ని నెలల సోడి?
ఇది 5 నెలలు వస్తుంది అన్న.
5 నెలల సోడి. నెంబర్ చెప్పినావు కదా ఇంతకుముందు, ఇదే నెంబర్కు కాంటాక్ట్ చేసి మాట్లాడుకోండి.
నీవేనా?
నావేనా?
ఈ రెండు ఎట్లా?
95 చెప్పిన.
95,000 రెండు ఆవులకు చెప్తున్నారు. దూడ ఏది? పేదూడనా?
దూడ కేదూడ దీన్ని
ఏదాంది? ఈ దాందే పేదూడనంట. అది సపరేటా మళ్ళా? అదెంత మళ్ళా?
32 చెప్పిన.
32,000 ఆ పేదూడకు చెప్తున్నారు, తరపు దూడకు. ఎవరన్నా అడిగిరే మళ్ళా?
అడుగుతున్నారు.
ఎంత అడుగుతున్నారు?
ఒకటి దాకా 30 అడుగుతున్నారు. ఒకటి దాకా 30 అడుగుతున్నారు.
ఒకటి తక్కువ 30 దీన్ని అడుగుతున్నారు. ఎంతకి ఇద్దాం అనుకున్నావు నువ్వు?
30కి అయితే ఇస్తాను.
30 అయితే ఇస్తావు. ఆ రెండింటిని అడిగినరా మళ్ళా?
ఈ రెండింటిని అడుగుతున్నారు.
ఎంత అడుగుతున్నారు?
80 అడుగుతున్నారు.
80,000. నీవెంత అలా నువ్వు?
90 అయితే 90 అయితే
90,000 అయితే ఇస్తావు. మళ్ళీ యా ఊరు నీది?
నెట్టిపల్లె వనపర్తి.
వనపర్తి. వనపర్తి జిల్లా.
నాకు ఎంత చెప్తాను?
నెంబర్ చెప్పు.
99 51 25 83 83.
99 51 25 83 83. మళ్ళా ఫండ్స్ నచ్చితే గిన సేల్ కాకుంటే నేను కాంటాక్ట్ చేసి మాట్లాడతాను. ఓకే ఫ్రెండ్స్, ఈ వారం పెబ్బేరు మార్కెట్లో ఆవుల రేట్లు అనేది ఇట్లున్నాయి. మరి మన ఛానల్కి నా కొత్త వాళ్ళు చూస్తుంటే కింద ఉన్న సబ్స్క్రైబ్ బటన్ అయితే ప్రెస్ చేయండి, వీడియో అయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం.